హాయ్ అండి, ఈరోజు నేను విజయవాడ బైపాస్ రోడ్డు గురించి చూపిస్తున్నాను. ఇది పండగ సీజన్ కదండి, మేము నిన్న స్టార్ట్ అయ్యాం. చూస్తే హెవీ ట్రాఫిక్, కానీ ఇంకో రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీద నుంచి వచ్చాము మేము. చాలా బాగుంది, ట్రాఫిక్ కూడా లేదు, తొందర తొందరగానే వచ్చేసాం. ఇది విజయనగరం గుండా, విజయవాడ నగరం గుండా వెళ్ళే జాతీయ రహదారి అండి. ఇది ఇక్కడ నుంచి వెళ్తే మనకి ట్రాఫిక్ ఎక్కువ ఉండదు. ట్రాఫిక్ని తగ్గించడానికే మనకి ఈ రోడ్డు వేశారు. ఇది విజయవాడ బైపాస్ రోడ్డు అండి. ఇది జాతీయ రహదారి 16 NH 16 నుంచి అలాగే NH 65 కూడా కలుపుతూ ఇది 6 లైన్స్ లో నిర్మించారండి బైపాస్ రోడ్డు. దీన్ని వెస్ట్ బైపాస్ రోడ్డు అంటారు. అలాగే ఇది తూర్పు బైపాస్ రోడ్డు అని రెండు భాగాలుగా కూడా ఉందండి. ఇది ఇప్పుడు కొత్తగా కట్టింది అయితే మటుకు వెస్ట్ బైపాస్ రోడ్డు. దీనివల్ల మనకి ట్రాఫిక్ చాలా తగ్గింది. చూసారు కదా, ఇది ఇలాగ వెళ్ళి ఇప్పుడు మనకి ఆ రోడ్లో కలుస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇక్కడ మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కొత్తగా వేసిన రోడ్డు. మనకి ఇంకా ముందే స్టార్ట్ అయింది. ఇది మనకి విజయవాడ నుంచి మనకి విజయవాడ ఊరు తగలదండి, మనం వేరే రూట్ నుంచి వెళ్ళిపోతాము. చూస్తే మటుకు చాలా బాగుంది రోడ్డు అయితే. చూసారు కదా ఎంత బాగుందో. ఇది NH 16 అండి. ఇది ఎన్టీఆర్ జిల్లా చిన్నాబుట్టుపల్లి నుండి గుంటూరు జిల్లా చినకాకాని వరకు ఉంది. 47.88 కిలోమీటర్ల పొడవు ఉందండి ఇది. ఇది ఇందులో భాగంగానే కృష్ణానదిపై కూడా ఒక వంతెన నిర్మిస్తున్నారు. ఇది హైదరాబాద్ నుంచి కానీ చెన్నై నుంచి కానీ అవి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకైనా సరే ఇది చాలా వీలుగా ఉంది, మనకి ప్రయాణం సులువు అవుతుంది. దీనివల్ల మనకి ట్రాఫిక్ చాలా తగ్గుతుంది. ఇది హైదరాబాద్ మచిలీపట్నం జాతీయ రహదారి 65ని గొల్లపూడి వద్ద దాటుతుందండి ఇది. అలాగే ఈ రోడ్డుకి రాజధాని అమరావతి. అదే ఈ రోడ్డు రాజధాని అమరావతిలోని సీడ్ యాక్సెస్ రోడ్డును కూడా దాటుతుంది ఇది. ఇది చాలా మటుకు కంప్లీట్ అయిపోయింది, 90%. చాలా బాగుంది. నిన్న మేము ఈ రూట్ నుంచే మేము వచ్చాము. చూస్తే చాలా బాగుందండి ఇది రోడ్డు. నిన్న ట్రాఫిక్ కూడా చాలా హెవీగా ఉంది విజయవాడ ఇంకో రూట్ అయితే. ఇది చాలా బాగుంది.
చూసారు కదా, ఇది ఇక్కడ మటుకు కొంచెం మేళ ఇంకా అవుతూ ఉంది. ఈ కొంచెం ప్లేస్ మటుకే మనకి ఇంకా అవ్వలేదు, కానీ మిగిలినదంతా అయితే మటుకు చాలా బాగుంది. చూసారు కదా, సరిగ్గా ఒక 10 మీటర్ల మేర అవ్వలేదు అంతే. ఇది అసలు విజయవాడ ఊరితోటి మనకు సంబంధం లేకుండా చెప్పాలంటే హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ లాగా ఉంది. చూసారు కదా ఈ రోడ్డు ఎంత బాగుందో. ఈ రోడ్డు అయితే మటుకు మనకు చాలా వీలుగా ఉందండి. ఇప్పుడు పండగ సీజన్ కి మనకి చాలా నప్పుతుంది ఇది. చూసారు కదా, ఇంకా మనకి అక్కడ ఇవి కరెంట్ లైన్స్ అవి వేస్తున్నారు. ఇదిగో ఇంకా సగం సగంలో ఉంది. ఇవన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ అయిపోతాయట.
మీరు చూసారు కదా, ఇదంతా మనకి విజయవాడ నుంచి వైజాగ్ కానీ ఎటు వెళ్ళాలన్నా సరే రోడ్డు చాలా బాగుంది. కోల్కతా, న్యూజివీడ్ ఇవన్నీ మనకి రోడ్డు అయితే మటుకు సూపర్ ఉందండి. ఇది హైదరాబాద్ నుంచి వచ్చే రద్దీని తగ్గించడానికి వెస్ట్ బైపాస్ని ఇచ్చేసారండి. దానివల్ల మనకి విజయవాడ టచ్ అవ్వకుండానే మనం బయట నుంచి వెళ్ళిపోతున్నాం. రూట్ అయితే చాలా బాగుంది. ఇలా వైజాగ్, ఏలూరు, రాజమండ్రి ఇవన్నీ వెళ్ళేవి గన్నవరం మీదుగా ఇలాగా సిటీలోకి వెళ్ళకుండా ఇలా దారి మళ్ళించేసారండి. ఇది సంక్రాంతి సీజన్ కదా, మనకు చాలా ఎక్కువ రష్ ఉంటుంది. ఇటు వెళ్ళడం వల్ల చాలా చిన్నఅవుటపల్లి దీని మీదుగా మళ్ళించేశారు. దీనివల్ల మనకి చాలా రద్దీ తగ్గింది. దీనివల్ల 30 కిలోమీటర్ల వరకు తగ్గుతుందంట. ఇది గొల్లపూడి మీదుగా వెళ్తున్నాం. అయితే మటుకు చాలా బాగుందండి.
Rajahmundry, Kakinada, ఇలా ఏలూరు, వైజాగ్ ఇవన్నీ వెళ్ళడానికి అయితే మటుకు ఈ రూటు సూపర్ రూటు. ఇది ఇంకా అధికారికంగా ఓపెన్ చేయకపోయినా ఈ సంక్రాంతి సీజన్ మూలంగా దీన్ని ఓపెన్ చేశారు ఈరోజు. రూట్ అయితే బాగుంది, చూడండి, ట్రై చేయండి అందరూ కూడాను. సరే కదా, మనం ట్రాఫిక్లో వెయిట్ చేయాలన్నా కష్టం. ఇది నిజంగా గవర్నమెంట్ చేసింది చాలా మంచి పని చేసింది ఇలా పెట్టి. నిజంగా గవర్నమెంట్కి మనం thank you చెప్పాలి. ఈ రోడ్డు వల్ల మనకి 30-25 కిలోమీటర్స్ వరకు తగ్గుతుంది మనకి ప్రయాణం. దీనివల్ల మనకి చికాకు అది కూడా ఉండదండి. వే కూడా చాలా బాగుంది. 6 లైన్స్ ఇది సూపర్ ఉంది. చూసారు కదా, హైదరాబాద్ నుంచి కానీ విజయవాడ, హైదరాబాద్ విజయవాడ వచ్చి వైజాగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు, రాజమండ్రి ఏలూరు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళడం వల్ల మనకు చాలా స్పీడ్గా వెళ్ళొచ్చు. అలాగే చిన్నఅవుటపల్లికి 30 కిలోమీటర్స్ వరకు తగ్గుతుంది ఈ రూట్ వల్ల. చాలా బాగుందండి ఇది west bypass, Vijayawada west bypass super ఉంది. ట్రై చేయండి. Thank you, thank you very much. Bye.